హాయ్ గైస్, అందరికీ దీపావళి శుభాకాంక్షలు. సూపర్ స్టార్ కృష్ణ గారి 63వ చిత్రం జేమ్స్ బాండ్ 777 విశేషాలు మీకోసం. కేఎస్ఆర్ దాస్ గారు దర్శకత్వం వహించిన ఈ చిత్రం 1971 డిసెంబర్ 3న రిలీజ్ అయి సూపర్ స్టార్ కృష్ణ గారు రియల్ హీరో కాదు, రియల్ జేమ్స్ బాండ్ అని నిరూపించిన చిత్రం. ఈ సినిమా కథలోకి వెళ్తే, ఒక పెద్ద దొంగ ద్రోహి అయిన కైకాల సత్యనారాయణరావు విదేశీ గూఢచారులతో కలిపి ఆ ఏరియాలో కమాండర్ రావును, అతని భార్యను హత్య చేస్తాడు. దేశ రక్షణకు సంబంధించిన విలువైన పత్రాలను దొంగిలిస్తాడు. రావు కొడుకైన కృష్ణను కత్తితో పొడుస్తారు. అతను బతుకుతాడు. అతను పెరిగి పెద్దవాడై సిఐడి శిక్షణ పొంది జేమ్స్ బాండ్ 777 అనే బిరుదును పొందుతాడు. కైకాల ముఠాను పట్టుకోవడానికి ప్రయత్నించిన డిటెక్టివ్ పురుషోత్తంను కూడా చంపేస్తారు. అతని కూతురే విజయలలిత. తన తండ్రిని హత్య చేసిన వారిపై పగబడుతుంది. ముఠాను పట్టుకునే బాధ్యతను కృష్ణ గారికి అప్పగిస్తారు. ఇక కైకాల తన అనుచరులతో అనేక చోట్ల బ్రాంచ్లు స్థాపించి పెద్ద ఎత్తున దోపిడీలు చేస్తుంటాడు. ఆ తర్వాత కృష్ణ, విజయలలిత సహాయంతో ఆ ముఠాలన్నింటినీ ఎదుర్కొని అందరినీ తుదిముట్టించడమే మిగిలిన కథ. ఈ సినిమాలో సూపర్ స్టార్ కృష్ణ గారు అప్పటికే జేమ్స్ బాండ్ లాంటి పాత్రలు పోషించడం వల్ల ఈ సినిమాలో కృష్ణ గారి నటన ఒక పెద్ద అసెట్. మయూర్ మూవీస్ నిర్మించిన ఈ చిత్రంలో మిగతా నటీనటులు రాజబాబు, ద్విపాత్రం చేసిన జ్యోతిలక్ష్మి, ఛాయాదేవి, మిక్కిలినేని త్యాగరాజు, ముక్కాముల మొదలగు వారు నటించిన ఈ సినిమాకి సంగీతం చెల్లపిల్ల సత్యం గారు సమకూర్చారు. ఇక్కడ ఒక రియలిస్టిక్ కథ చెప్తాను guys, please listen. Hollywood James Bond 007 తెలుసు కదా? అతను ఎన్ని సాహసాలైనా చేయగలడు, గన్స్తో ఆట ఆడగలడు, విమానం నడపగలడు, విసిరి పారేయను గలడు, కొండల్ని సైతం పిండి చేయగలడు. ఇది మనం ఇంగ్లీష్ మూవీలో చూస్తుంటాం. చాలా మంది ఆ క్యారెక్టర్ చేసి ఉంటారు హాలీవుడ్ లో. వారిలో సేన్ కార్నెట్ తెలుసు కదా? అతను ఒకసారి న్యూయార్క్ లోని జాన్ ఎఫ్ కెనెడీ ఎయిర్పోర్ట్ కి వెళ్ళాడు. అక్కడ తన ఒక ఫ్రెండ్ కనపడితే తన బ్రీఫ్ కేస్ పక్కన పెట్టి అతనితో 2 నిమిషాలు మాట్లాడిన తర్వాత బ్రీఫ్ కేస్ కోసం చూస్తే అక్కడ బ్రీఫ్ కేస్ లేదు. అప్పుడు ఆ చుట్టుపక్కల ఉన్న వారందరూ నవ్వుకున్నారట, జేమ్స్ బాండ్ ఏంటి, తన బ్రీఫ్ కేస్ పోగొట్టుకోవడం ఏంటి అని. అదే మన టాలీవుడ్ జేమ్స్ బాండ్ ఇంట్లో ఒక దొంగ చొరబడితే వెంటనే విజయనిర్మల గారు చూసి భయపడి బిగ్గరగా కేకలు వేస్తే వెంటనే మన జేమ్స్ బాండ్ సూపర్ స్టార్ కృష్ణ గారు ఆ దొంగను పట్టుకుని నాలుగు తగిలించి పోలీసులకు అప్పచెప్పాడు. అతడే మన టాలీవుడ్ super star, real James Bond super star Krishna గారు. Thank you guys. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు.